రుణమాఫీ పూర్తి కాలేదని, ఇంకా పదిహేడు లక్షల పద్నాలుగు వేల మందికి రుణమాఫీ చేయాల్సి ఉందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సాంకేతిక కారణాల వల్ల పూర్తి రుణమాఫీ జరగలేదని మంత్రి తెలిపారు. ఒక లక్ష అరవై ఒక్క వేల మందికి ఆధార్ కార్డులో లోన్ అకౌంట్లో పేరు వేరువేరుగా ఉన్నాయని, ఇలాంటి సాంకేతిక పరమైన సమస్యలు ఉండటం వల్ల పూర్తి రుణమాఫీ ఇంకా చేయలేదని మంత్రి తెలిపారు.
సరే, కొన్ని ఏదైతే సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదో వాళ్ళకి నూటికి నూరు శాతం మేము రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు చేస్తాము అని చెప్పి మరోమారు మేము హామీ ఇస్తున్నాం. ఎందుకు ఆగినాయి కొన్ని లక్ష ఇరవై వేల అకౌంట్లకి ఆధార్ నంబర్లు ఆధార్లో పన్నెండు డిజిట్స్ ఉండాలి, కొన్ని పదకొండు కొన్ని పదమూడు డిజిట్స్ ఉండగా అవి సవరించుకోవడానికి మేము ఒక ప్రక్రియ మొదలుపెట్టినాం. Aadhaar Aadhaar numbers were not correct. ప్రతి మండలంలో ప్రతి మండలంలో మండల వ్యవసాయ అధికారికి ఆదేశాలు ఇచ్చి ఏ రైతుకైతే రుణమాఫీకి అర్హత ఉండి రాలేదో మీరు వివరాలు తీసుకొని సవరణ చేసి పోర్టల్లో అప్లోడ్ చేస్తే వెంటనే ఆ రైతుకి రుణమాఫీ చేస్తామని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నూట అరవై ఒక్క లక్ష అరవై ఒక్క వేల కేసుల్లో ఆధార్ కార్డులో లోన్ అకౌంట్లో పేరు వేరువేరుగా ఉన్నాయి. దానికి రైతుల నుంచి కొంత క్లారిఫికేషన్ ఈ ఎంఏ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ చేయడం చేయమని చెప్పడం జరిగింది. వీళ్ళకు కూడా ఆ క్లారిఫికేషన్ తీసుకుని రుణమాఫీ చేస్తాము. అదేవిధంగా లక్షన్నర అకౌంట్లలో బ్యాంకు వాళ్ళు ఇచ్చిన వివరాల్లో కొన్ని ఎర్రర్స్ ఉన్నాయి. బ్యాంకు వాళ్ళకి పంపించి మీరు ఇది కరెక్ట్ చేసుకోండి, మళ్ళీ పంపించండి మాకు, ఇది కూడా మేము కరెక్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. నాలుగు లక్షల ఎనభై మూడు వేల మందికి రేషన్ కార్డ్ లేని వాళ్ళకి మండల అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళ ఇండ్లకు విజిట్ చేసి.